పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. రామ రామ రామయనుచు రామనామము, మీరు రామ భజన చేయండి రామనామము. రామ రామ రామయనుచు రామనామము, మీరు రామ భజన చేయండి రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. సర్వమంత్రసారమండి రామనామము, మీరు సాధించి చూడరండి రామనామము. సర్వమంత్రసారమండి రామనామము, మీరు సాధించి చూడరండి రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. అందరాని ఫలమండి రామనామము, మనమందుకుంటే మోక్షమండి రామనామము. అందరాని ఫలమండి రామనామము, మనమందుకుంటే మోక్షమండి రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. అందరము చేయవచ్చు రామనామము, మనకానందమిచ్చునండి రామనామము. అందరము చేయవచ్చు రామనామము, మనకానందమిచ్చునండి రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. గౌరీ శంకరులెప్పుడు చేయు రామనామము, వారు నిత్య జపము చేయుచుండ రామనామము. గౌరీ శంకరులెప్పుడు చేయు రామనామము, వారు నిత్య జపము చేయుచుండ రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. జాతి భేదమేలనండి రామనామము, ఇది జ్యోతి స్వరూపమండి రామనామము. జాతి భేదమేలనండి రామనామము, ఇది జ్యోతి స్వరూపమండి రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. పలకమంటే పలకరేమి రామనామము. పలకండి పలకండి రామనామము. రామనామము రామనామము రామనామము.